హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఇన్స్టాలో లేకపోతే యూట్యూబ్లో షార్ట్స్ స్క్రోల్ చేస్తుంటే ఒక సైకాలజిస్ట్ చెప్పిన మాటలు నన్ను బాగా ఇంపాక్ట్ చేశాయి. ఎందుకంటే నాకే తెలియకుండా ఈ రీల్స్ కానీ షార్ట్స్ కానీ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం మొదలుపెట్టాను. సో ఈ సైకాలజిస్ట్ చెప్పిన మాటలు నన్ను బాగా టచ్ చేశాయి. The world has become a place that is mismatched for our basic neurology. దీన్ని సింపుల్గా చెప్పాలంటే బేసిక్ బయాలజీ బట్టి మన మైండ్కి ఫాస్ట్గా ఉండే సోషల్ మీడియా కాంటెంట్కి అస్సలు మ్యాచ్ అవ్వదు. ఎందుకంటే మీరు చూడండి, రీల్స్ చూస్తున్నప్పుడు, షార్ట్స్ చూస్తున్నప్పుడు ఏదో సరిపోలేదు, ఇంకా కావాలి అనే వెలితి మన మైండ్లో ఉంటుంది. అందుకే ఆపకుండా స్క్రోల్ చేస్తూ ఉంటాం. అందుకే కన్జంప్షన్ అనేది పెరుగుతుంది, అందుకే ఎడిక్షన్ అనేది కూడా వస్తుంది. సో కాన్స్టాంట్గా గంటల తరబడి ఈ షార్ట్స్ కానీ, రీల్స్ కానీ, పాన్ వీడియోస్ కానీ, సిగరెట్ కానీ, ఆల్కహాల్ కానీ, ఏదైనా కానీ వీటన్నిటికీ ఉన్న మెయిన్ రీజన్ ఇదే. ఈ సైకాలజిస్ట్ పేరు అన్నా లెమ్కి. ఈవిడ రాసిన డోపమీన్ నేషన్ అనే పుస్తకం చదివిన తర్వాత అందులో డిస్కస్ చేసిన పాయింట్స్, టెక్నిక్స్ ఈ షార్ట్స్ అండ్ రీల్స్ ఎడిక్షన్ నుండి బయటపడటానికి నాకు హెల్ప్ చేశాయి. కానీ అసలు మనం ఎందుకు ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, పాన్ కానీ, ఏదైనా కానీ ఎందుకు చూస్తుంటాం, ఎందుకు ఎడిక్ట్ అవుతూ ఉంటాం? Why we chase pleasure? మనుషులుగా మనందరం కూడా ఆనందం కోసం వెతుక్కుంటాం. ఇది బేసిక్ హ్యూమన్ నేచర్. అయితే ఈ ఆనందాన్ని వెతుక్కునే ప్రాసెస్లో పెయిన్ నుండి పారిపోతాం. డోపమిన్ నేషన్ బుక్ రాసిన రైటర్ అన్నా ఒక సైకాలజిస్ట్. సో ఆమె దగ్గరికి వచ్చిన పేషెంట్స్లో చాలామంది ఇన్స్టెంట్గా డిస్కంఫర్ట్ నుండి రిలీఫ్ని కోరుకుంటారు. అంటే సపోజ్ చిన్న చిన్న నొప్పులకే ట్యాబ్లెట్లు కావాలని అడగడం, యాంగ్జైటీ తగ్గడానికి వెంటనే యాంటీ డిప్రెసెంట్స్ కావాలని అడగడం, నిద్ర పట్టకపోతే వెంటనే స్లీపింగ్ పిల్స్ కావాలని అడగడం, ఇలా చేస్తుంటారు. ఇలా ఇన్స్టెంట్ రిలీఫ్ కోసం ఆరాటపడుతూ ఉంటారు. సేమ్ ఇలాగే మనం కూడా డైలీ లైఫ్లో ఎప్పుడైనా అన్కంఫర్టబుల్గా అనిపించినా, కాసేపు బోరు కొట్టినా, సినిమా కొంచెం బోరు కొట్టినా కూడా థియేటర్లో మనం ఓపెన్ చేసేది ఇన్స్టాగ్రామే. స్లోగా జీవితాన్ని, ఈ ప్రపంచాన్ని మర్చిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఈ ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ అనేది మోడర్న్ సొసైటీలో, ముఖ్యంగా సోషల్ మీడియా ఎడిక్షన్లో ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. మీరు అనుకోవచ్చు ఇన్స్టాలో రీల్స్ చూస్తే ఏమవుద్ది, కాసేపు టైం పాస్, రిలాక్సేషన్ అంతే కదా అని. అయితే ఈ పుస్తకంలో డాక్టర్ అన్న ఎడిక్షన్ వల్ల వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ని పాయింట్అవుట్ చేశారు. మొదటిది డిపెండెన్సీ. ఒకటెప్పుడు గుర్తుంచుకోండి, ఎంత ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే మన మైండ్ అంత ఎక్కువ డిపెండ్ అవుతుంది. అది ఆన్లైన్ వీడియోస్ అయినా, ఆల్కహాల్, సిగరెట్ అయినా, దేనికైనా సరే ఒకటే ప్రిన్సిపల్. ఎడిక్షన్కి స్టార్టింగ్ పాయింట్ డిపెండెన్సీ. కొంతమంది నిద్ర పట్టకపోతే స్లీపింగ్ పిల్స్ వేసుకుంటారు. ఇవి కొన్ని రోజులు వాడిన తర్వాత అవి లేకపోతే అసలు నిద్రే రాదు. సేమ్ ఇలాగే నిద్రపోయే ముందు కాసేపు రీల్స్ చూడకపోతే కొంతమందికి అస్సలు నిద్ర రాదు. పొద్దున్న లేచిన తర్వాత కూడా ఫోన్ చెక్ చేయకుండా ఉండలేరు. ఈ డిపెండెన్సీ కూడా కొన్ని రోజులకు అలవాటైపోతుంది, పెద్దగా పట్టించుకోరు. కానీ ఫ్యూచర్ని నాశనం చేసే శక్తి ముందుగా డిపెండెన్సీతోనే మొదలవుతుంది.
తర్వాత ఎస్ట్రేంజ్మెంట్ అంటే అసలైన కారణాల్ని పట్టించుకోకపోవడం, తప్పించుకోవడం. సపోజ్ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళని అడిగితే కొంతమంది బాధలో ఉన్నాను కాబట్టి తాగుతున్నాను అంటారు, కానీ ఆ కారణాన్ని అడ్రస్ చేయరు. ఇలాగే ప్రతి ఎడిక్షన్ వెనకాల ఏదో ఒక కారణం ఉంటుంది, పెయిన్ అనేది ఉంటుంది. రోజంతా రీల్స్ చూస్తూ కూర్చుంటున్నావంటే రియాలిటీ నుండి తప్పించుకుని తిరుగుతున్నట్టు, మీ లైఫ్ మీద మీకు ఇంట్రెస్ట్ పోయినట్టు. దీనికి రూట్ కాజ్ ఏంటో కనుక్కోవాల్సిన ఆలోచన మనం చేయాలి. తర్వాత మూడో కారణం ల్యాక్ ఆఫ్ self-control. మన చేతిలో ఉన్న ఫోన్ చాలా తెలివైంది. ఇన్స్టాగ్రామ్ యాప్ ఇంటర్ఫేస్ మనకు రికమెండ్ చేసే రీల్స్ అన్నీ కూడా ఫోన్ పక్కన పెట్టకుండా ఉండేలాగా డిజైన్ చేయబడ్డాయి. సో వీడియోలు చూసినప్పుడు ఫీల్ గుడ్ అనిపించినా సరే యాక్చువల్గా ఎలాంటి గుడ్ అనేది ఉండదు. ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హ్యాపీగా ఉండే పనులు మాత్రమే చేసుకుంటూ పోతే లాంగ్ టర్మ్ గోల్స్ కోసం కష్టపడడానికి బాడీ అండ్ మైండ్ రెండూ సపోర్ట్ చేయవు. సో పాయింట్ ఏంటంటే ఖాళీగా ఉన్నాను అని చెప్పి కడుపుని జంక్ ఫుడ్తో, మైండ్ని సోషల్ మీడియాతో నింపేస్తాం. కానీ ఈ జంక్ ఫుడ్ ఆరోగ్యానికి మంచిది కాదు, అండ్ ఈ సోషల్ మీడియా మన మైండ్కి పీస్ ఇవ్వదు. సో క్రేవింగ్ అండ్ ఎడిక్షన్ ఇంకా పెరిగిపోతాయి. ఎడిక్షన్లో ఇంకా దారుణమైంది పార్న్ ఎడిక్షన్. పార్న్ చూసినప్పుడల్లా మెదడులో డోపమైన్, ఆక్సిటోసిన్ వంటి న్యూరో ట్రాన్స్మిటర్స్ విడుదలవుతాయి. ఈ కెమికల్స్ తీవ్రమైన ఆనందాన్ని ఇస్తాయి. కానీ తరచూ వీటినే పొందాలి అనే కోరిక మన బ్రెయిన్లో పెరిగిపోతుంది. ఇది కావాలి, ఇది కావాలి అని చెప్తూ ఉంటుంది మన బ్రెయిన్. తరచుగా పార్న్ చూడటం వల్ల ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటే నిర్ణయాలు తీసుకునే మన బ్రెయిన్ పార్ట్ చిన్నదైపోతూ ఉంటుంది. రివార్డ్ సర్క్యూట్లో మార్పులు వస్తాయి. దీనివల్ల చిన్న చిన్న ఆనందాలపై ఆసక్తే తగ్గుతుంది. ఇదేం పెద్ద ఆనందం కాదనిపిస్తుంది. కాలక్రమేణా మెదడు డోపమైన్కి డీసెన్సిటైజ్ అయిపోతుంది. దీనివల్ల మామూలు పార్న్ కూడా సంతృప్తినివ్వదు. మరింత తీవ్రమైన కంటెంట్ వైపు మనం ఆకర్షితులం అయిపోతాం. ఈ సోషల్ రిలేషన్స్ దెబ్బతింటాయి. మన వర్క్ మీద లేకపోతే మన చదువు మీద దృష్టి పెట్టడం కష్టమైపోతుంది. పార్న్ చూడటానికి గంటల తరబడి సమయం వెచ్చించడం వల్ల మన ప్రొడక్టివిటీ కూడా దెబ్బతింటుంది. సో ఈ పార్న్ నుంచి కూడా బయటపడటానికి ఈ పుస్తకంలో 8 స్టెప్ ప్లాన్ చెప్పారు. అయితే దానికన్నా ముందు నేను మీకు రికమెండ్ చేస్తాను బ్రెయిన్ ఆన్ పార్న్ అనే ఆడియో బుక్. ఈ ఆడియో బుక్లో మన బ్రెయిన్ పార్న్కి ఎలా రియాక్ట్ అవుతుందో చాలా బాగా వివరించారు. అండ్ ఇది కుకు ఎఫ్ఎంలో మీకు అవైలబుల్గా ఉంది. సో మీరు గనక కుకు ఎఫ్ఎంలో ఇంకా జాయిన్ అవ్వకపోతే ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఎందుకంటే కుకు ఎఫ్ఎం మన సబ్స్క్రైబర్స్కి అందిస్తుంది 7 days free trial offer. మీరు కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకుని మొదటి 7 days ఫ్రీగా కుకు ఎఫ్ఎంలోని కాంటెంట్ని వినవచ్చు. సో తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి కుకు ఎఫ్ఎం ఇన్స్టాల్ చేసుకోండి. మీ మనసుకు నచ్చింది వినండి. మొదటి పాయింట్లో ప్లెజర్ని చేసి చేయడానికి కారణాలు చూశారు. ఇప్పుడు ఆ కారణం మరీ టూ మచ్ అయిపోతే, అంటే డోపమైన్ ఓవర్డోస్ అయిపోతే ఏమైపోతుందో తెలుసుకుందాం.
సింపుల్గా చెప్పాలంటే బ్రెయిన్లో ఉండే రివార్డ్ సిస్టమే డోపమైన్. అంటే సపోజ్ కాఫీ తాగినప్పుడు, చాక్లెట్ తిన్నప్పుడు లేదా ఫోన్లో రీల్స్ చూసినప్పుడు ఒక చిన్న హై వచ్చినట్టు అనిపిస్తుంది, అదే డోపమైన్ రిలీజ్. అయితే బేసిక్గా ఈ డోపమైన్ అనేది మంచిదే. ఒకవేళ బ్రెయిన్లో డోపమైన్ లేకపోతే పని చేయడానికి మనకు అసలు మోటివేషన్ ఉండదు. కానీ మోతాదుకు మించి డోపమైన్ పర్సంటేజ్ని పెంచుకుంటూ పోతే మనం దానికి ఎడిక్ట్ అయిపోతాం, స్లోగా బానిసగా మారిపోతాం. దీన్ని అర్థం చేసుకోవడానికి పెయిన్ అండ్ ప్లెజర్ బ్యాలెన్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే ప్లెజర్ని పెంచితే పెయిన్ కూడా పెరుగుతుంది. సపోజ్ మీకు రోజుకు ఒకసారి కాఫీ తాగే అలవాటు ఉందనుకోండి, కాఫీ తాగినప్పుడల్లా ఫ్రెష్గా ఉందని చెప్పి కొన్ని రోజులు 10 కాఫీలు తాగుతారు. తర్వాత ఒక సింగిల్ కాఫీ తాగారనుకోండి, అది మీ మీద ఎలాంటి ప్రభావం చూపించదు. అంటే ఇక్కడ ప్లెజర్ అండ్ పెయిన్ రెండు బ్యాలెన్స్ని కోల్పోయి ఒక రకమైన ఎడిక్షన్కి దారితీస్తాయి. సపోజ్ మీకు గుర్తుంటే గనక ఇండియాలో జియో రాకముందు ఇంటర్నెట్ అండ్ సోషల్ మీడియా ఉండేది. కానీ జియోతో ఇంటర్నెట్ యాక్సెస్ ఈజీ అయిన తర్వాత డిజిటల్ కాంటెంట్ చాలా ఫాస్ట్గా గ్రో అయింది. మొదట్లో మహా అయితే ఒక పావు గంట అరగంట ఫోన్ చూసే మనం ఇప్పుడు 4 నుంచి 5 గంటలు స్క్రీన్ టైంని మెయింటైన్ చేస్తున్నాం. అంటే pain and pleasure cycle balance తప్పడం వల్ల ఎడిక్షన్ని సాటిస్ఫై చేయడానికి ఇంకా ఎక్కువ వీడియోలు చూడాల్సి వస్తుంది. జనరల్గా ఎడిక్షన్ గురించి మాట్లాడేటప్పుడు టాలరెన్స్ అనే పదాన్ని వాడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో మొదట్లో మనందరం ఉపయోగపడే కాంటెంట్ని చూస్తాం. కాకపోతే కాంటెంట్ కన్జంప్షన్ పెరిగే కొద్దీ మన టాలరెన్స్ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే ఒక పాయింట్ తర్వాత ఎన్ని వీడియోలు చూసినా నెక్స్ట్ వచ్చే మరో వీడియో కోసం మన ఫింగర్స్ ఆటోమేటిక్గా స్క్రోల్ చేస్తూనే ఉంటాయి. సో టాలరెన్స్ని మాత్రం డ్యామేజ్ చెయ్యకూడదు. ఎందుకంటే కొన్ని రోజులకి డోపమైన్ డెఫిసిట్ స్టేట్లోకి వెళ్ళిపోతాం. అప్పుడు ఇంకా ఎంత ప్రయత్నించినా మైండ్ మళ్ళీ మామూలు స్టేట్లోకి రాదు. సో మనం ఈ పెయిన్ అండ్ ప్లెజర్ సైకిల్ని అర్థం చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలుసుకుందాం. అండ్ ఈ వీడియోలోని మెయిన్ పార్ట్ ఏ అడిక్షన్లో నుంచి అయినా ఎలా బయటకు రావాలనేది నెక్స్ట్ పాయింట్లో తెలుసుకుందాం. అదే 8 step guide to rebalance dopamine levels. ఈ మధ్యకాలంలో డోపమైన్ డీటాక్స్ అని చెప్పి ఆన్లైన్లో చాలా కాంటెంట్ సర్క్యులేట్ అవుతుంది. మన ఛానల్లో కూడా వీడియోస్ చాలా చేసాం. అయితే డోపమైన్ డీటాక్స్లో పూర్తిగా డోపమైన్ని డీటాక్స్ చేయాలనేది పాయింటే కాదు. డోపమైన్ మన బాడీకి అవసరమైన కెమికల్. న్యాచురల్గానే హ్యూమన్ బాడీలో డోపమైన్ ప్రొడ్యూస్ అవుతుంది. సో డోపమైన్ని పూర్తిగా ఆపేయడం మన గోల్ అవ్వకూడదు. దాన్ని కంట్రోల్ చేస్తూ ఒక హెల్దీ బ్యాలెన్స్డ్ స్టేట్లోకి తీసుకురావడం మన గోల్ అవ్వాలి. అలా చేయడానికి డాక్టర్ అనా డోపమైన్ నేషన్ బుక్లో ఈ 8 స్టెప్ ప్రొసీజర్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. డోపమైన్ వర్డ్లోని ఒక్కో లెటర్ని ఒక్కో స్టెప్లా కన్వర్ట్ చేసి సోషల్ మీడియా అడిక్షన్లో నుంచి ఎలా బయటకు రావాలో ఆవిడ చక్కగా వివరించారు. సో ముందుగా డి అంటే డేటా. ఒక రోజులో ఎన్ని గంటలు ఎంత ఫ్రీక్వెంట్గా సోషల్ మీడియా ఓపెన్ చేస్తున్నామో మనం లెక్క పెట్టాలి. దీనికోసం ఆల్రెడీ అందరి ఫోన్స్లోనూ స్క్రీన్ టైం యాప్ అనేది ఉంటుంది. అందులో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఎలాంటి ఫిల్టర్ లేకుండా, మీకు మీరు సపోర్ట్ ఇచ్చుకోకుండా హానెస్ట్గా చూడండి. స్క్రీన్ టైం ఎక్కువ యూజ్ చేస్తుంటే కరెక్ట్ కాదని తెలుసుకోండి. Next, O for objectives. Instagram open చేయడానికి కానీ, పార్న్ చూడడానికి కానీ, యూట్యూబ్ చూడడానికి కానీ, ఏదైనా కానీ అది ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటో చూడండి. బోర్ కొట్టిందనో, స్ట్రెస్ రిలీఫ్ అనో, బయట ఏం జరుగుతుందో తెలుసుకోవడానికనో ఏదో ఒక రీజన్ ఉంటుంది. కానీ అల్టిమేట్గా మెయిన్ రీజన్ రియాలిటీ నుండి, పెయిన్ నుండి పారిపోవడానికి ఇదొక ఎక్స్క్యూజ్ మాత్రమే. సో మీ ఎక్స్క్యూజ్ ఏంటనేది ఒకసారి గుర్తించండి. ఆ ఎక్స్క్యూజ్ని ఎదుర్కోవాలి, అంతేగాని మొబైల్కి అడిక్ట్ అవ్వడానికి దాన్ని ఒక సాకులా చేసుకోకూడదు. Next, P for problems. అంటే social media addiction వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? mental health ఇష్యూస్ దగ్గర నుండి రిలేషన్షిప్స్లో గొడవలు, insomnia, brain fog, personal and professional development ఆగిపోవడం, ప్రొడక్టివిటీ నాశనం అయిపోవడం, ఇలా వెతికితే ఒకటేంటి చాలా ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి. సో మీకు మీరు చెప్పుకోండి, ఈ యాప్ వల్ల లేకపోతే ఈ వీడియోస్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయనేది మీకు మీరు ఒక క్వశ్చన్ వేసుకోండి, దానికి ఆన్సర్స్ వెతకండి. ఏ ఫర్ యాబ్స్టినెన్స్ అంటే ఒక పర్టికులర్ టైం పీరియడ్ పెట్టుకుని సోషల్ మీడియాని పూర్తిగా ఆపేయడం. డోపమిన్ నేషన్ బుక్లో రైటర్ అనా ఈ యాబ్స్టినెన్స్ని పాటించమని చెప్తారు. ఫస్ట్ 2 వీక్స్ కొంచెం టఫ్గానే ఉంటాయి, ఎందుకంటే ఎడిక్షన్ నుండి విత్డ్రావల్ సిమ్టమ్స్ ఈ 2 వీక్స్లో కనిపిస్తాయి. అండ్ ఇక్కడ మీరు ఓన్లీ ఇన్స్టాగ్రామ్ లేకపోతే యూట్యూబ్ అనే కాదు, పార్న్ అయినా కానీ ఏదైనా కానీ కొన్ని రోజులు కంపల్సరీగా అవాయిడ్ చేసేయండి. తర్వాత సిచ్యువేషన్ స్లో స్లోగా బెటర్ అవుతుంది, డోపమిన్ లెవెల్స్ కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఎం ఫర్ mindfulness అంటే observe your thoughts, pain and emotions. ఈ స్టెప్ చాలా ముఖ్యమైనది అండ్ మోస్ట్ హెల్ప్ఫుల్ కూడా. ఎందుకంటే యాబ్స్టినెన్స్లో ఉన్నప్పుడు పాత ఎడిక్షన్ నుండి బయటపడడానికి, మర్చిపోవడానికి కొత్త ఎడిక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో దీనికి కష్టమైనా సరే తప్పకుండా పాటించాల్సిన solution mindfulness and observation of pain. So యాబ్స్టినెన్స్లో ఉన్నప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయాలనిపిస్తే ఆ కోరికని, ఆ క్రేవింగ్ని అబ్జర్వ్ చేయడం మొదలు పెట్టండి. మొదట్లో అన్కంఫర్టబుల్గా ఉన్నా సరే అవేర్నెస్, ఎడిక్షన్ నుండి బయటపడటానికి ఇది హెల్ప్ అవుతుంది. Next, I for insight. ఈ నెల రోజులు ఇన్స్టాగ్రామ్కి దూరంగా ఉండటం వల్ల లైఫ్ స్టైల్లో, ఆలోచన విధానంలో ఎలాంటి మార్పులు వచ్చాయో మనం ఒకసారి గమనించాలి. అలాగని ఏదో బీభత్సమైన లైఫ్ చేంజింగ్ ఇన్సైట్స్ ఏమీ కనిపించవు, కంగారు పడకండి. కానీ ఖచ్చితంగా ఎంతో కొంత మంచి మార్పుని మీరు గమనించగలుగుతారు. నేనైతే 3 ముక్కల్లో క్లారిటీ, కామ్నెస్ అండ్ కంటెంట్మెంట్ ఈ 3 క్వాలిటీస్ని గమనించాను. N for next step. ఒక 1 మంత్ యాబ్స్టినెన్స్ తర్వాత డాక్టర్ అన్నా ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, పాత ఎడిక్షన్ని మళ్ళీ ట్రై చేయాలని ఉందా లేదా అని. ఎందుకంటే ఎక్కువ రోజులు వాడకుండా ఉన్న తర్వాత డోపమిన్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి కాబట్టి. ఇప్పుడు మనకంటూ ఒక పర్పస్ ఉంటుంది. పర్సనల్గా నాకైతే స్క్రీన్ టైం 3 గంటల నుండి 30 నిమిషాల వరకు నేను కంట్రోల్ చేసుకోగలిగాను. సో మీరు ఎంతవరకు కంట్రోల్ చేసుకున్నారనేది కొన్ని రోజుల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. Next, E for experiment.
ఇన్స్టాగ్రామ్ ఒక వారం 10 రోజులు వాడటం మానేసి మళ్ళీ వెంటనే అడిక్ట్ అయిపోయిన వాళ్ళు నా ఫ్రెండ్స్లో చాలామంది ఉన్నారు. సో మళ్ళీ ఎప్పుడైనా డోపమిన్ బ్యాలెన్స్ తప్పుతుంది అని అనిపించినప్పుడు ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న ఈ 7 స్టెప్స్తో మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేయండి. ఇన్స్టెంట్ రిజల్ట్స్ కోసం కాకుండా లాంగ్ టర్మ్ సస్టైనబుల్ హ్యాబిట్స్ని క్రియేట్ చేసుకోండి. అఫ్కోర్స్ ఈ 8 స్టెప్స్ని ఇంప్లిమెంట్ చేయడం డోపమిన్ స్పెల్లింగ్ రాసినంత ఈజీ కాదు. ప్రాసెస్లో చాలాసార్లు ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో నాకు పర్సనల్గా బాగా ఉపయోగపడిన ఇంకొక 2 టెక్నిక్స్ చెప్తాను. అదే self binding and pain pressing. ఇవి కొత్తవేం కాదు, మనకు తెలిసిన కాన్సెప్ట్సే. సెల్ఫ్ బైండింగ్ అంటే మనమే సొంతంగా కొన్ని బ్యారియర్స్ని క్రియేట్ చేసుకుని కంట్రోల్ చేసుకోవడం. ఇందులో ఫిజికల్, క్రోనలాజికల్ అండ్ కేటగారికల్గా 3 మెథడ్స్ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్ని అవాయిడ్ చేయడానికి ఈ 3 మెథడ్స్ నాకు పర్సనల్గా చాలా హెల్ప్ చేశాయి. ఫిజికల్గా సెల్ఫ్ బైండింగ్లో ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయడం, వేరే గదిలో పెట్టేయడం చేయాలి. క్రోనలాజికల్లో ఒక స్పెసిఫిక్ టైం ఫ్రేమ్ పెట్టుకుని అప్పుడు మాత్రమే ఫోన్ ఓపెన్ చేయాలి. కేటగిరికల్గా సెల్ఫ్ బైండింగ్లో అయితే స్క్రీన్ చూడకూడదని రూల్ పెట్టుకోవాలి. అంటే కొన్ని యాప్స్ కంపల్సరీ మనకొద్దు అని చెప్పేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి పెట్టుకునే సెల్ఫ్ డిసిప్లిన్కి సంబంధించిన రూల్స్. కష్టంగా ఉన్నా సరే ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. ఇకపోతే పెయిన్ ప్రెస్సింగ్, ఇది కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే మనుషులుగా మనందరం కూడా బై డిఫాల్ట్ సంతోషం కోసమే వెతుక్కుంటాం. కానీ పెయిన్ ప్రెస్సింగ్ అంటే కావాలని బాధని, డిస్కంఫర్ట్ని వెతుక్కోవడం. ఎందుకంటే ఇంతకు ముందు మనం పెయిన్ అండ్ ప్లెజర్ బ్యాలెన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఎప్పుడైనా ఒకరోజు బాగా ఫిజికల్గా కష్టపడి పనిచేసిన తర్వాత ఆ రోజు రాత్రి మనకు బాగా నిద్రపడుతుంది. సో శరీరం అలసిపోయినప్పుడు ఎలా అయితే ఆటోమేటిక్గా బాడీ రిలాక్స్ అవుతుందో సేమ్ అలాగే ఎక్కువ పెయిన్ తట్టుకుని పనిచేసినప్పుడు చిన్న ప్లెజర్ కూడా హెల్దీ డోపమైన్ని రిలీజ్ చేసి మనకు సంతోషాన్ని ఇస్తుంది. సపోజ్ ఉదయాన్నే లేచి ఒక గంట సేపు రీల్స్ చూడడం చాలా ఈజీ అండ్ కంఫర్టబుల్. కానీ జిమ్కి వెళ్ళడం, యోగా లేదా మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం కొంచెం కష్టం. కాకపోతే ఇలా కష్టమైన అన్కంఫర్టబుల్గా అనిపించిన పనులే లాంగ్ టర్మ్లో డోపమిన్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. So seek pain and discomfort. One day వెనక్కి తిరిగి చూసుకుంటే మీ గ్రోత్ చూసి మీరే షాక్ అయిపోతారు. కష్టమైన పనినే చేయండి, ఆ కష్టం వెనకాలే ప్లెజర్ వస్తుంది, గుర్తుంచుకోండి. సో వీడియోని ముగించే ముందు ఈ ఎడిక్షన్ నుంచి బయటపడడానికి మళ్ళీ మరోసారి ఈ 8 స్టెప్ ప్రొసీజర్ని రివైజ్ చేద్దాం. స్క్రీన్ టైం ఆప్షన్ వాడి ఒక రోజులో ఎన్ని గంటలు మనం ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా మానేద్దాం అనుకుంటున్న ఏ యాప్ అయినా కానీ ఎంతవరకు చూస్తున్నామో ఒకసారి లెక్క వేయండి. ఓ ఫర్ ఆబ్జెక్టివ్స్ అంటే అసలు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటో మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. పీ ఫర్ ప్రాబ్లమ్స్ అంటే social media addiction వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి ఆలోచించండి. ఏ ఫర్ అబ్స్టినెన్స్ అంటే ఒక పర్టికులర్ టైం పీరియడ్ పెట్టుకుని సోషల్ మీడియాని పూర్తిగా మానేయండి. ఎం ఫర్ mindfulness అంటే observe your thoughts, pain and emotions. మొదట్లో అన్కంఫర్టబుల్గా ఉన్నా సరే అవేర్నెస్ అడిక్షన్ నుండి బయటపడటానికి ఇది హెల్ప్ అవుతుంది. I is equal to insight అంటే ఈ నెల రోజులు ఇన్స్టాగ్రామ్కి దూరంగా ఉండడం వల్ల లైఫ్ స్టైల్లో, ఆలోచన విధానంలో ఎలాంటి మార్పులు వచ్చాయో మనం గమనించాలి.
N is equal to next step. ఒక 1 month abstinence తర్వాత ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, పాత ఎడిక్షన్ని మళ్ళీ ట్రై చేయాలని ఉందా లేదా అనేది ఒకసారి అడగండి. ఈ ఫర్ ఎక్స్పెరిమెంట్. ఇన్స్టాగ్రామ్ ఒక వారం 10 రోజులు వాడటం మానేసి మళ్ళీ వెంటనే ఎడిక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మళ్ళీ ఎప్పుడైనా డోపమిన్ బ్యాలెన్స్ తప్పుతుంది అనిపించినప్పుడు ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్న ఈ 7 స్టెప్స్తో మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేయండి. ఇన్స్టెంట్ రిజల్ట్స్ కోసం కాకుండా లాంగ్ టర్మ్ సస్టైనబుల్ హ్యాబిట్స్ని క్రియేట్ చేసుకోండి. అండ్ అలాగే self binding and pain pressing, ఈ రెండు కాన్సెప్ట్స్ని గుర్తుంచుకోండి. కంట్రోల్ చేసుకోవడం, కావాలని పెయిన్ఫుల్గా అన్కంఫర్టబుల్గా కొన్ని పనులు చేయడం వల్ల లాంగ్ టర్మ్లో డోపమిన్ బాగా బ్యాలెన్స్ అవుతుంది. healthy habits వల్ల వచ్చే రిజల్ట్స్ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలోని పాయింట్ మీకు ఉపయోగపడుతుందంటే ఎస్ అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుస్తాను. Thank you so much for watching our videos. Jai Hind.